చీని నిమ్మ తోటల్లో రైతులకి దాదాపు సంవత్సరానికి రెండు నుంచి మూడు దఫాలుగా కోతకు రావడం, కాపు రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే వాటిని నవంబర్ డిసెంబర్ నెలలో వాడుకు పెట్టి దాన్ని బహార్ పద్ధతి అంటారు. ఆ పద్ధతి ద్వారా వేసవి కాలానికి కాయలు వచ్చేలా చేసుకోవడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో నవంబర్ డిసెంబర్లో అధికంగా వర్షాలు ప్రతి సంవత్సరం కురుస్తూ ఉన్నాయి. అందువల్ల రైతులు సహజంగా చేసేటువంటి వాడుబెట్టే పద్ధతి చేయలేకపోతున్నారు. వేసవిలో పంట రాలేకపోవడం వల్ల ధరతో కోల్పోతున్నారు. కాబట్టి కొన్ని రకాల హార్మోన్ ద్రావణాలని ముందుగా పిచికారి చేసుకున్నట్లయితే నవంబర్ డిసెంబర్లో పూతకొచ్చి వేసవిలో కాయలు వచ్చి మంచి రేటు మార్కెట్లో రైతులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ పూత నియంత్రణ పద్ధతులు చీని నిమ్మ తోటలకు తెలుసుకోవటానికి కింద ఇచ్చినటువంటి లింకుని బయోలో ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసి Doctor Horticulture యూట్యూబ్ ఛానల్లో పూర్తి సమాచారాన్ని చూడవచ్చు. ఈ ఛానల్ను మీరు మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే లైక్ చేసి ఈ సమాచారం ఇతరులకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే ఈ సమాచారాన్ని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.